టమాటా పచ్చడి నూరుకుంటున్నానండి ఇవాళ. అంటే రోట్లో కాదండి, మిక్సీలో వేసుకుంటున్నాను నేను. పచ్చిమిరకాయలు అంటే మనం వేపుకునేటప్పుడు పచ్చడి కోసం మనం ఇట్లా వీలైతేనండి ఇట్లా తుంచుకొని వేసుకుంటే బాగుంటుంది. ఒక్కోసారి చీదినట్టు అయ్యండి ఫట్మని పగులుతూ ఉంటాయి. అప్పుడు మనం ఎదుర్కొన్నాం అనుకోండి కంట్లో పడతా ఉంటాయి. దాని బదులండి కొంచెం ఇట్లా తుంచేసుకుంటే సరిపోతుంది. కరివేపాకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మనం కరివేపాకుని ఇట్లా మనం దూసుకొని దీంట్లో వేసుకొని కడుక్కొని వేసుకునే బదులు ఇట్లా రెమ్మలుగానే వేసుకోనండి. మనకు ఇట్లా రెమ్మలుగా ఉంటే కరివేపాకు అందుబాటులో ఇట్లా రెమ్మలుగానే ఉంచుకొని కడుక్కొని వేసుకున్నాం అనుకోండి, ప్రతి ఆకు క్లీన్ అయిపోతుంది. అట్లా కాకుండా మనం ఇట్లా దూసుకొని ఇట్లా వేసుకున్నాం అనుకోండి, అది చూపిస్తా మీకు ఇప్పుడు. ఇట్లా వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ శాతం ఇట్లా వేసుకున్నాం అనుకోండి, మనకు ఆకు ఆకు అంటుకుపోతుందండి. ఇట్లా అంటుకుపోయి ఒక్కోసారి శుభ్రం కావండి. అందుకని ఎక్కువ శాతం మనము ఇట్లా ఇట్లా కడుక్కుంటే ప్రతి ఆకు కూడా క్లీన్ అవుతుంది. మార్కెట్ నుంచి వచ్చేటప్పండి చాలా డస్ట్ ఉంటుంది కదా, అందుకని చెప్పని మనం ఇట్లా చేసుకుంటేనండి శుభ్రపడిపోతాయి ప్రతి ఆకు కూడా. మరీ ఎక్కువ వేసుకోవద్దండి. మనం కరివేపాకు కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటుంటేనండి ఆ టేస్ట్లు మారిపోతాయండి. మన టమాటా పచ్చడి టేస్ట్ కాస్త మారిపోయి వేరే రకం టేస్ట్లు వచ్చేస్తాయి. అందుకని కొంచెమే మనం అండి కొంచెం ఇట్లా ఒక రెబ్బ వేసుకుంటే సరిపోతుంది. మనం టమాటా పచ్చడికండి ఇవి టమాటాలు తీసుకున్నాను. తీసుకునే ముందండి టెస్ట్ చేసుకోవాలి, అసలు పచ్చిమిరకాయల కారం ఉందా లేదానండి. మన కారం ఎక్కువ ఉందనుకోండి అప్పుడు కొంచెం టమాటాలు పడతాయండి అప్పుడు. కానీ కారం తక్కువ ఉందనుకోండి, మనం టమాటాలు ఎక్కువ వేసామనుకోండి అసలు టేస్టే మారిపోతుంది, పచ్చడి టేస్టే. అందుకని అసలు కారం ఎంత ఉంది పచ్చిమిరకాయల్లో చూసుకొని దాని ప్రకారం టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలండి మనం కూడా కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని కొంచెం తీపిదంతా ఉంటాయండి. మనం కొంచెం లైట్గా పులుపు ఉందనుకోండి, అబ్బా పచ్చడి టేస్ట్ అండి చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చిమిరకాయల కారం ఉండలేదు, టమాటాలు టమాటాలా ఉండలేదండి, రాళ్ళులాగా ఉంటున్నాయి. మనకు మనం వెళ్ళామనుకోండి మార్కెట్కి, మగవాళ్ళు కాకుండా కొంచెం పలచగా తోలు ఉన్న టమాటాలు చూసుకొని తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంకోండి ఈ టమాటాలు వేసుకుంటున్నాను. చక్కగా చూడండి తోలు పలచగానే ఉన్నాయండి ఈ టమాటాలు. ముందు పచ్చిమిరపకాయలు వేపుకుంటానండి నేను. కొంచెం దీంట్లో ధనియాలు వేసుకుంటాను. ఈ ధనియాలు వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిరపకాయలకి ధనియాలు సరిపోతాయి, కరివేపాకు రెబ్బ సరిపోతుంది. వీటిలో కారం ఉందండి కొంచెం, అందుకని చెప్పని ఈ టమాటాలండి ఇవి వేసుకున్నాను, ఇవి సరిపోతాయి.
ఈ నూనె వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేగాయండి. మనం తుంచి వే వేపుకుంటాను, కొంచెం కూరలాగా వస్తుంది. ఇప్పుడు తీసేసి ఇప్పుడు టమాటాని వేపుకుందాము. టమాటాలని సిమ్లో పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇట్లా కట్ చేసుకున్నాను నేను. టమాటాలు మగ్గాయి. ఈ చింతపండు సరిపోతుంది. పచ్చడి పచ్చడి ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము. దీనిలోకండి జీలకర్ర, ఇదిగోనండి చిన్నుల్లిపాయలు, కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి టమాటాల్లో నానబెట్టి ఉంచాను కదా చింతపండు, దాంట్లో కూడా వేసేసుకుంటాను. చింతపండు తీసేసుకొని పచ్చిమిరకాయలతో పాటు ఇప్పుడు ముందు దీన్ని మిక్సీ వేసుకుంటాను. ఇప్పుడు దీనిలోకి టమాటా ముక్కలను వేసుకుందాము. టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. మనం మిక్సీలో వేసినా కూడా ఈ విధంగా తయారు చేసుకుంటే మిక్సీలో మనం రోట్లో నూరుకున్న పచ్చడిలాగే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడి ఈ విధంగా తయారు చేసుకుంటే ఇష్టమైన వాళ్ళు తాలింపు వేసుకోవచ్చు, లేదా ఈ విధంగానే తినచ్చండి. కొంచెం తాలింపు వేసుకుంటే రుచి ఇంకొంచెం పెరుగుతుంది, టేస్ట్ బాగుంటుంది. నేను తాలింపు వేసుకుంటున్నాను పచ్చడిని. కమ్మటి ఎంత రుచిగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకుంటే మనం రోట్లో నూరుకున్న పచ్చడిలాగే ఉంటుందండి. మనం మిక్సీలో తయారు చేసుకున్నా కూడా. అయితే నేను చూపించిన విధంగా మిక్సీ వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి.